idtv మన ఉనికి మన వాణి.
కుత్బుల్లాపూర్ పరిధిలోని Dundigal మున్సిపాలిటీకి సంబంధించిన బాబాఖాన్ చెరువుని Hydra Commissioner Ranganath స్థానికుల ఫిర్యాదు మరియు హైకోర్టు ఆదేశాల మేరకు సందర్శించడం జరిగింది. వివరాల్లోనికి వెళ్తే బాబాఖాన్ లేక్లోనికి వెళ్లే డ్రైనేజ్ వాటర్కి సంబంధించిన నాలాని ఆక్రమించి ప్రైమ్ మార్క్ అనే నిర్మాణ సంస్థ ఒక అపార్ట్మెంట్ సముదాయాన్ని నిర్మించడం మొదలుపెట్టింది. ఈ ఇష్యూకి సంబంధించి స్థానిక సమస్యలను ప్రైమర్ మార్క్ నిర్మాణ సంస్థ పెడచెవిన పెట్టడంతో వారు హైడ్రాని ఆశ్రయించారు. ఈ మేరకు అక్కడికి వచ్చిన Hydra Commissioner Ranganath ఈ నాలా సమస్య గురించి స్థానికులతో చర్చించి పరిష్కరించుకోవాలని, నాలా ఆక్రమణను ఆపాలి అని ఆ నిర్మాణ సంస్థకు సూచించడం జరిగింది. లేకపోతే హైడ్రా నుంచి చర్యలు తప్పవని హెచ్చరించడం జరిగింది.
ఇది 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 ప్రైమ్ వాళ్ళదా?
ఇది ఏరియా ఇదంతా ప్రైమ్.
ఓకే, సో ఇలా పోయేదని అంటాడా?
ఇలా ఇలా
ఇలా తెచ్చి ఇప్పుడు కలిపారు మా దాంట్లో.
ఇలా వచ్చి మా అలుగు అలుగు కూడా దీన్ని కలిపి ఇక్కడ పోతుంది.
Two thousand ten ten
two thousand seven దీంట్లో ఇది నాలా కనబడతా ఉంది. ఇది అలుగు సార్. ఈ అలుగు అంతా ఇక్కడ న్యాచురల్ కాదు, న్యాచురల్ కాదు, ఓపెన్ ల్యాండ్ నుంచి ఇక్కడ కల్వర్ట్ క్రాస్ అవుతుంది, ఇక్కడ ఒక కల్వర్ట్ క్రాస్ అవుతుంది.
ట్వంటీ ఫోర్స్ అనేది ఉండదు కదా.
ఇప్పుడు మనకి వీటిల్లో మీరు ఆ పాత నాలాసు మనకి పాత దీంట్లో మీ దగ్గర ఉండి ఉంటుంది కదా, ఆ వాయింట్ సర్వేను కిర్లోస్కర్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటాయి కదా ఇవన్నీ మీ దగ్గర తీసుకున్నారా?
రెండు కల్వర్ట్లు ఉన్నాయి. వాయింట్స్ వాయింట్స్ ప్రకారం చూడాలి సార్, అది ఒకసారి అంటే ఇంత దూరం సర్వే చేసినట్టు కదా.
ఉండదా? అప్పుడు మీ దగ్గర ఈ పాత నాలాసు ఎక్కడ ఇది ఈ డ్రైనేజ్ నెట్వర్క్ మీ దగ్గర ఉండదా? నాలాస్ది ఎట్లా ఉందనేది మీరు రిగేషన్ దగ్గర టోపో గ్రౌండ్ మీద కొంత మిస్ మ్యాచ్ ఉంటుంది కదా.
కానీ కంప్లీట్గా కొన్ని హండ్రెడ్ ఎకర్స్లో కొన్ని ఎకర్స్ పాజిటివ్స్ మొత్తం ఉన్నాయి కదా సార్. టోపో షీట్ కొంచెం అప్పుడు సూపర్ ఇంపోజ్ చేసినప్పుడు కొంచెం
టోపో షీట్ రాంగ్ అని అంటానికి లేదు, బట్ అలానే ఉత్తి దాన్ని ఒకదానే బేస్ అవ్వకూడదు, మనం వేరే దాంతో చెక్ చేస్తాం.
బేస్ చేసుకోండి. ఇవ్వండి సార్, మా మా కండిషన్ సార్ సార్.